హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత. ఇది మొన్న ఒక రోజు బయట చెట్లు కొంచెం పెరిగాయని చూపించుకుంటూ, అలాగే dressing table అండి అంతా సర్దడా సర్దాలని ముందు అందులో ఉన్నవన్నీ తీసి బెడ్ పైన పెట్టేసి చక్కగా దేనికి అవి పిల్లలవి నావి అన్నీ మిక్స్ అయిపోయి ఉన్నాయి అన్నట్టండి. గాజులు, బొట్టు బిళ్ళలు, ఇక dressing table ఉండే ఐటమ్స్ అన్నీ కూడా అన్నీ మిక్స్ లాగా అయిపోయినాయి అనేసి అన్నీ దేని దానికి సెగ్రిగేట్ తీసేసి మంచి ఎవరి వాళ్ళకి సర్ది పెడదామని అట్లా పెట్టుకున్నానండి. చూసారా గాజులు అంటే ఈ గాజులు మాత్రం నేను ఇవి ఒక తాడు ఉంటుంది కదా, దానికి దేనికి దానికి కట్టి పెట్టానండి. పిల్లలవి, నావి, అట్లా డైలీ వేర్వి, అకేషనల్వి అన్నీ కూడా అలా కట్టి పెట్టాను. నెయిల్ పెయింట్స్ అన్నీ ఒక డబ్బాలో పెట్టా. అట్లా మనం అన్ని క్లిప్స్ అన్నీ ఒక డబ్బాలో పెట్టా. తర్వాత ఇవేమో పెద్ద క్లిప్స్, అవేమో సైడ్ పిన్స్ లాంటివి. అట్లా అన్ని దేనికి దానికి సర్ది పెట్టుకుంటూ dressing table మొత్తం ఒక మంచిగా తీయంగానే ఇది కావాలంటే దొరికే విధంగా సర్ది పెట్టుకున్నానండి. అలాగే ఆన్లైన్లో నేను కిచెన్లో కొంచెం లైటింగ్ తక్కువ ఉందనేసి కొంచెం లైటింగ్ పెడదామనేసి నేను ఆన్లైన్లో చూస్తే అమెజాన్లో నాకు ఇది ఈ లైటు, ఈ ఇట్లా రోప్ లాంటి లైటు దొరికింది. నాకైతే అది పెట్టిన తర్వాత మాత్రము నాకు సరిపడా వెలుతురు అయితే వచ్చింది అనిపించిందండి. ఎవరికన్నా ఉపయోగపడుతుంది అనేసి ఈ లైటుది వీడియో పెడుతున్నానండి. అంటే చాలా తక్కువ బడ్జెట్లో మనకు ఎంత ఒక త్రీ హండ్రెడ్ వరకు ఉండొచ్చండి. Two ninety nine two eighty nine పడింది. చాలా అంటే చాలా యూస్ఫుల్ ఐటమ్ అని చెప్పొచ్చండి ఇది మాత్రము. మెయిన్ వీడియోలు తీసుకునే వాళ్ళకి కిచెన్లో వెంటిలేషన్ తక్కువ ఉన్నా, లైటు ఒకవైపు ఉండి మన స్టవ్ ఒకవైపు ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి ఇది స్టవ్ దగ్గర అరేంజ్ చేసుకోవడానికి చాలా బాగుందండి. ఏం లేదండి, అలా దాన్ని మనం టేప్ తోటి, మన దగ్గర సెల్లో టేప్ ఉంటుంది కదా, దాంతో అన్నీ అక్కడక్కడ నేను కొంచెం అట్లా గ్యాప్లు ఇచ్చుకుంటూ అతుకు పెట్టుకుంటూ వచ్చా. చక్కటి వెలుతురండి. ఓన్లీ వీడియో అప్పుడు లైట్ వేసుకుంటున్నాను, లేకపోతే మామూలుగా కిచెన్లో వెలుతురు సరిపోతుంది. కాకపోతే వీడియోకే కొంచెం లైటింగ్ తక్కువ ఉందనేసి నేను ఇది ఆర్డర్ చేసుకొని తెప్పించుకున్నాను. చాలా అంటే చాలా యూస్ఫుల్ ఐటమ్ అని చెప్పొచ్చండి. ఎవరికైనా ఉపయోగపడుతుందని వీడియోలో చూపిద్దామని చూపిస్తున్నాను. తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. చూసారా లైట్లు అంతా పెట్టిన తర్వాత నేను ఏం లేదండి, అన్ని టేప్ తీసుకొని టేప్ వేసేసుకుంటే నేను ముక్క చిన్న ముక్కలన్నీ టేప్ అంతా తీసి పెట్టుకున్నాను. అలా పెట్టుకుంటూ నాకు ఎక్కడ వరకు అవసరమో కిచెన్లో ప్లాట్ఫామ్ అందం అంతవరకు అలా మంచిగా సెట్ చేసుకున్నానండి. ప్లగ్ తీసుకెళ్ళి దాంట్లో పెట్టేసా. ఎంత చక్కటి వెలుతురంటే అంటే మనకు స్టవ్కు మనం కుకింగ్ చేసే ఐటెం వరకు చక్కగా కనిపించేటట్టుగా పెట్టుకున్నానండి. చాలా అంటే చాలా బాగుందని చెప్పొచ్చు. చూడండి ఎంత వెలుతురు వచ్చిందో. నేను పెద్ద లైట్ బంద్ చేసి కిటికీలు మూసేసి ఇది రాత్రిపూట తీసిన వీడియోనండి. చక్కగా ఉందండి.
ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye bye bye.